Warangal జిల్లా నెక్కొండ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో రైతులకు సరిపడా యూరియా అందడంలో లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ అధికారులు రైతుల ఆధార్ కార్డ్, పట్టా పాస్బుక్ జిరాక్స్లను అందజేయగా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఆధార్ కార్డుకు రెండు బస్తాల చొప్పున పంపిణీ చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉదయం నాలుగు గంటల నుంచి బస్తాల కోసం రైతులు బారులు తీరామని పేర్కొన్నారు.
మేము ఇప్పుడు మూడు రోజులు అన్ని యూరియా కోసం మా తిరుగుతూనే ఉన్నాం. మూడు రోజుల నుండి ఈ రోజు వరకు సుధా నాకు పది ఎకరాల ల్యాండ్ ఉన్నది. ఏవో అడిగితే ఏమంటాడంటే దాదాపు రెండు బస్తాలు ఇస్తా అంటారు. రెండు బస్తాలు ఇస్తే పది ఎకరాల ల్యాండ్కి ఎంత భూమి అయితే ఎంత బస్తాలు అయితే సరిపోతాయి? మేము అడిగినా కొద్దీ ప్రతి ఒక్క మాటకు సుధా మీరు రెస్పాన్స్ లేదు. మీకు ఎస్ఐ గారు ఏమంటాడు, అరే బస్తాలు లైన్లు నిలబడంటే మేము ఐదు గంటలకు వచ్చినాం, నిన్న బస్తాలు దిగుతప్పుడు వచ్చినాం, ఏడు వందల బస్తాలు వచ్చినాయి. నిన్న బస్తాలు వచ్చి దిగినప్పుడు ఏమన్నాడంటే రేపు పొద్దున్న రాపోను ఆరు గంటల రా అంటే ఆరు గంటలకు ఐదు గంటలకు వచ్చి నిలబడ్డ లైన్లో. ఈ రోజు వరకు ఒక బస్తా లేదు, బస్తాలే అయిపోయినాయి. మరి ఆ బస్తాలన్నీ ఎవడెత్తుకోపోతాడు? మరి అధికారులు ఎత్తుకోపోతారా లేకపోతే వీళ్ళు వీళ్ళు అమ్ముకుంటారా బయట అమ్ముకుంటారా తెలియదు. రైతులకు ఏం వేస్తే పంట పండుతుంది? ఆ యూరియా మొత్తం తగ్గా మొత్తం లేకుండానే లేకపోతే రైతులనే లేకుండా చేస్తే అయిపోతాయని నా వాదన. నాకు కావాల్సింది మందు బస్తాలు రావాలి. మందు బస్తాలు యథావిధిగా మందు బస్తాలు ఉంటేనే మా పంట పండుతుంది. లేదు అసలే మందు బస్తా రైతులే లేకుండా ఉండాలంటే మాత్రం బంద్ చేయండి. మాకు కావాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చేసేది ఇగో ఈ పని. మాకు కావాల్సింది ఏంటంటే మందు బస్తాలు ఇస్తే మాకు మీరు ఏమి ఇవ్వకుండా ఏం లేదు. మందు బస్తాలు ఇవ్వాలి రైతు అంటోనికి, మందు బస్తాలు లేకుండా బతకే లేదనేది నా వాదన సార్. మాకు పంటలకు పండడానికి మందు బస్తాలు లేకుండా ఏ పద్ధతిలో పండుతుందో? యూరియా సార్ చక్కెర అయితే బుక్కుతాం, యూరియా బస్తాలు ఇవ్వకపోతే ఇంకా ఏ ఏం వేసుకొని బతకాలల్లా? పోనీ నాన్న యూరియా మళ్ళీ లింక్ పెట్టాడు ఎక్కడ సార్? నిన్న రెండు బస్తాలు ఇస్తానని రెండు బస్తాలు వేయాలి. ఆ లైన్కి అందరికి నిలబడడానికి ఇవ్వాలి కదా. పక్కా వాళ్ళు బస్తాలు పోతాయి ఒక్కొక్కరికి పది బస్తాలు ఇరవై బస్తాలు. మరి ఎందుకు పోతాయి? మళ్ళీ నాన్న యూరియా ఎక్కడిది, మాకు లింక్ ఎక్కడిది? కలెక్టర్ కాడ లింకు లేదంటారు, వీళ్ళు లింక్ ఇస్తాను.
బొందమ్మ నా పేరు. యూరియా నాకు ఐదు ఎకరాలకు పొలానికి యూరియా లేదు, ఇస్తలేదు. ఆకలితోటి ఇప్పుడు వచ్చినాము, నాలుగింటికి వచ్చినాము, ఇప్పుడు దాకా యూరియా లేదు, ఏం లేదు. ఇటు పెడతాను అటు పెడతాను, దొరకలేవు మాకు బస్తాలు, ఇస్తలేరు. ఆగా ఆగలా ఉన్నాము చిలకలాగా ఇడిచిపెట్టి వచ్చి రోజు నాలుగింటికి వచ్చినాము, వచ్చి ఇప్పుడు దాకా యూరియా లేదు.
లో ఈ రోజు వరకు మనకి ఈ వానాకాలకు సంబంధించి రైతులకు సరఫరా చేసినాయి. అయి మనకున్న రెవెన్యూ గ్రామాలు ఆరు గ్రామాలని మ్యాప్ చేయడం జరిగింది. మండలంలో ఉన్న పద్దెనిమిది రెవెన్యూ గ్రామాలని సుమారు ఏడు సెంటర్లుగా విభజించి ఇక్కడ ఆరు గ్రామాల వరకు మాత్రమే ఇవ్వడం జరుగుతున్నది. వీళ్ళకి ఈ రోజు వరకు ఏడు వేల ఎనిమిది ఎనభై ఎనిమిది బస్తాలు అనగా పదిహేను ట్రక్కులు ఇవ్వడం జరిగినది. సో ఇది గత సంవత్సరంతో పోలిస్తే మనం గత సంవత్సరం ఇదే రోజు వరకు సుమారు తొమ్మిది ట్రక్కులు మాత్రం ఇవ్వడం జరిగినది. రైతులకు సరిపడా యూరియా ఉన్నది, కాకపోతే దొరకడం లేదు అనేటువంటి ఆతృతతోని అవసరం లేని రైతులు కూడా క్యూ లైన్లలో నిల్చొని ఈ రోజు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ రోజు వరకు నేటి వరకు పంపిణీ చేస్తున్న పదిహేను ట్రక్కులు అంటే ఏడు సుమారు మూడు వందల పంతొమ్మిది మెట్రిక్ టన్నులు సరఫరా చేసినాం. గత సంవత్సరం ఇదే రోజు డేట్కి వచ్చేసేసి నూట డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు సరిపడా యూరియా అనేది సరిపోయింది. సో ఇక్కడ ఏంటంటే కావాల్సిన యూరియా అనేది రావడం జరిగినది, ఇబ్బంది లేదు.